ఈరోజు మన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అన్నప్రసాద నిర్వాహకులు ఆమన్గల్ వాస్తవ్యులు పల్లె రాజు గౌడ్ గారి జన్మదినం సందర్భంగా వారి సోదరుడు పల్లె సైదులు గారు ఎంతోమంది నల్గొండలో ఉన్నటువంటి అభాగ్యుల ఆకలి దూపలు తీర్చడం జరిగింది. మరొకసారి రాజుగారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే రాజుగారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిండు నూరేళ్ళు అశేష జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మని ప్రార్థిస్తూ అమ్మవారి దగ్గర ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అలాగే ఆకలితో వారికి దానం చేయడమే అతి గొప్ప పుణ్యకార్యంగా మా ASWO team సభ్యులు అందరం కూడా నమ్ముతాము. అటువంటి గొప్ప సహకరించినటువంటి పల్లె రాజు గారు భవిష్యత్తులో శిఖరాలను ఎదగాలని ASWO team సభ్యుల తరఫున ఒకసారి
అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో అమరగల్లు వాస్తవ్యులు పల్లె రాజు గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. మా సూర్యకిరణ్ మానసిక వికలాంగ పాఠశాలను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా సంస్థ తరపున, మా స్టాఫ్ తరపున, మా పిల్లల తరపున రాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ thanks, thank you very much sir. మా పిల్లలకి అన్న వితరణ కార్యక్రమం చేసినందుకు. మరిన్ని మీకు ఇట్లాంటి ఎన్నో లాభాలు కలగాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.
మాకు అన్నం పంపినావు అయ్యా. చల్లగా ఉండాలి, నీ కొడుకులు బిడ్డ చల్లగా ఉండాలి.
ఇంట్లో మా తల్లిదండ్రులు అందరూ బాగుండి నువ్వు బాగుండాలన్నా. అలాంటి పేదలకి నీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మాకేం కాదన్నా. సుఖ సంతోషంగా అందరితో బాగుండాలి. రాజన్న, happy birthday.
మా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో భాగంగా మీరు ఎవరైనా సరే మీ బర్త్డేలే కానీ, మ్యారేజ్ డే కానీ, మీ ఇంట్లో ఇంకేమైనా వేడుకల్ని మీరున్న బిజీ షెడ్యూల్లో మీరు ఒకవేళ బయట మీకు సేవ చేయాలనే సంకల్పం ఉంటుంది, కానీ మీరు సేవ చేయడానికి టైం సరిపోక ఒకవేళ చేయలేకపోతే అలాంటి వారు మన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థని మీరు సంప్రదించినట్లయితే మీ ద్వారా మేము ఎంతో మందికి సహాయ సహకారాలు మీ పేరు మీద చేస్తాము. అలాంటి వారు మన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థని ఉపయోగించుకోగలరు.